లేబర్ కోడ్స్ అమలు తక్షణమే ఉపసంహరించాలి. గెజిట్ కాపీలు దగ్ధం చేసిన సిఐటియు. బీహార్ ఎన్నికలు ముగియగానే కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ను అమలు చేయడానికి పూనుకోవడాన్ని సిఐటియు విశాఖపట్నం జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తూ జగదాంబ జంక్షన్లో ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్ కాపీలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు కెఎం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్, శ్రామిక మహిళా సమన్వయ కమిటీ కన్వీనర్ పి మణి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం కార్మికులకు ద్రోహం చేసే విధంగా కార్మిక చట్టాలను యజమానులకు అనుకూలంగా మార్చడం దుర్మార్గమన్నారు. ప్రస్తుతం కార్మిక చట్టాలు ఉన్నప్పటికీ కార్మికులు తీవ్ర దోపిడీకి గురవుతున్నారన్నారు. ఇప్పుడే లేబర్ కోడ్స్ అమలు జరిగితే పర్మినెంట్ కాంట్రాక్ట్ కార్మికులు తీవ్రంగా నష్టపోతారని అన్నారు. ఫిక్స్డ్ టర్మ్ విధానం వస్తే చాలా ప్రమాదం. పెట్టుబడిదారులు లాభాల కోసం కార్మికులను బలిదానాలు చేయడం కోసమే ఈ లేబర్ కోడ్స్ అమలు.
సంవత్సరాలుగా భారతదేశంలో కార్మిక వర్గం పోరాడుతోంది. మోడీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించింది. ఇప్పుడు అకస్మాత్తుగా లేబర్ కోడ్స్ ను అమలు చేస్తున్నామని గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చి కార్మిక వర్గానికి వెన్నుపోటు పొడిచింది. కార్మికులు సమ్మె చేసే హక్కును కోల్పోతారు ఈ లేబర్ కోడ్స్ వల్ల. అలాగే పోరాడే హక్కును కోల్పోతారు, యూనియన్ పెట్టుకునే హక్కును కోల్పోతారు, కనీస వేతనాలు హక్కును కోల్పోతారు. పిఎఫ్, ఈఎస్ఐ వంటి చట్టాలని ఏకపక్షంగా మార్చొచ్చు. భవిష్యత్తులో పర్మనెంట్ ఉపాధి అన్నది ఉండదు. అంతా fixed term employment, contract, outsourcing ఎంప్లాయ్మెంటే ఉంటది. ఇది కార్మిక వర్గానికి తీరని ద్రోహం మోడీ ప్రభుత్వం చేసింది. తక్షణం ఈ లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలి. కార్మికులు పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను యథాతథంగా కొనసాగించాలి. లేని పక్షంలో భవిష్యత్తులో కార్మిక వర్గం చేసే పోరాటాలకు మోడీ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని కార్మిక వర్గం తరపున హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్స్ని అమలు చేస్తూ జీవో రిలీజ్ చేసింది. ఈ జీవో అనేది వెంటనే రద్దు చేయాలని చెప్పని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో చాలా దుర్మార్గమైనటువంటి సమ్మె హక్కుని తీసేసేటటువంటి చట్టం ఉంది. యూనియన్ పెట్టుకునేటటువంటి హక్కు లేకుండా చేసే పరిస్థితి ఉంది. కనీస వేతనం కూడా అడగలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉంది. మొత్తం కార్మిక వర్గం యొక్క హక్కుల్ని పెట్టుబడిదారులకి తాకట్టు పెట్టే విధంగా ఈ లేబర్ కోడ్స్ ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలని చెప్పని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో ఇదే డిమాండ్ మీద దేశవ్యాప్తంగా సమ్మె జరిగింది. అయినా కానీ మోడీ ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ ఈ రోజున అంబానీ అదానీలకి మడుగులొత్తుతూ మొత్తం ప్రజల ఆస్తుల్ని ప్రజా సంపదని, సహజ వనరుల్ని అంతా కూడా దోచిపెట్టేటందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దాంట్లో భాగంగానే కార్మికుల యొక్క శ్రమను కూడా దోచుకునే దానికోసం ఇటువంటి లేబర్ కోడ్స్ అనేది కొత్తగా తీసుకొచ్చారు. ఇది చాలా దుర్మార్గం. దేశ ప్రజలకి కొనుగోలు శక్తి పడిపోయేటటువంటి ప్రమాదం అనేది దీంట్లో ఉంది. దేశ ప్రజల యొక్క కొనుగోలు పడిపోతే ఈ వ్యవస్థ కూలిపోయే పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే మోడీ ఏదైతే లేబర్ కోడ్స్ ఇచ్చారో వీటిని రద్దు చేయాలని చెప్పని సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఆధునిక బానిసలుగా మార్చే లేబర్ కోడ్లను రద్దు చేయాలి.